నమస్తే అందరికీ, welcome to our channel. మా అక్కకి గృహప్రవేశం ఇన్విటేషన్ వచ్చిందనమాట. వాళ్ళ పక్కింటి వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు. సో అక్కడికి వెళ్ళాలి. యాక్చువల్లీ డ్రెస్ వేసుకొని వెళ్దాం అనుకుంది, కానీ దాని దగ్గర అంత మంచి డ్రెస్సెస్ లేవు. ఫీడింగ్ టాప్స్ అయితే అన్ని పాతవే ఉన్నాయి. అయితే నేనే చెప్పిన అనమాట, ఏదైనా శారీయే కట్టుకొని వెళ్ళిపోవే, బాగుంటుంది కదా, ఫీడింగ్కి కూడా ఈజీ అవుతుంది అనేసి చెప్పిన అనమాట. సో అందుకని అన్మార్ తీసింది ఏ చీర కట్టుకోవాలా అని చెప్పేసి. అండ్ కొన్ని శారీస్ ఏదైతే అల్కా ఉంటాయి, లైక్ లైట్ వెయిట్ ఉంటాయో అది కట్టుకుందాం అనుకుంటుంది అనమాట. ఈ శారీ నేను మా అక్క బర్త్డేకి తనకి గిఫ్ట్ చేసిన అనమాట. చాలా బాగుంటుంది. ఈ కాస్ట్ 600 ఈ శారీది, కానీ ఎంత బాగుంటుందో. నాకు ఈ కలర్ పిచ్చి పిచ్చిగా నచ్చేసి కొన్నా అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి ఫ్రెండ్స్. హైప్ చేయడం ద్వారా, లైక్ చేయడం ద్వారా మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. అండ్ ఈ బ్లౌజ్ ఏమో ఇట్లా కుట్టించుకుందనమాట మా అక్క. మా అక్క ఏవైనా మోస్ట్లీ సింపుల్గానే కుట్టించుకుంటుంది. ఈ బ్లౌజ్ మా అక్క వాళ్ళ ఇంటి పక్కన దివ్య ఉంటుంది, తను స్టిచ్ చేసిందనమాట. బాగుంది, డిజైన్ కూడా వెరైటీగా ఉందన్నమాట, మంచిగా ఉంటుంది. అండ్ ఈ శారీ ఏమో మా అత్తది, మా రితిష వాళ్ళ మమ్మీది. ఇంకా మా అక్క దగ్గరనే ఉండిపోయింది. ఈ బ్లౌజ్ ఏమంటే మా ఇంటి దగ్గరనే కుట్టించుకున్నాము. బాగుంటుంది ఈ బ్లౌజ్ కూడా. కింద చిన్న చిన్న కుచ్చుళ్ళలాగా వస్తాయి, వెనకనేమో ఒక డ్రాప్ షేప్లో వస్తుంది అనమాట. బాగుంటుంది. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండ్ దీని ప్రైస్ కూడా 700. అండ్ మీకు ఇంకొన్ని శారీస్ చూపిస్తా. ఈలోపు మోనిషా పాప ఏం చేస్తుంది చూడండి. డ్రెస్సింగ్ టేబుల్ తీసి అందులో ఏమేమో సదురుతుందనమాట. అండ్ ఈ చీరనేమో మా అక్కకి వడిబియ్యం పోసినప్పుడు మేమే తీసుకొచ్చినాం అనమాట. అప్పుడు మా నాయనమ్మ కూడా ఉండే. నేనే కొన్నా ఈ శారీ. మా అక్కకి గ్రీన్ బాగుంటుంది, గ్రీన్ అండ్ ఇది వంకాయ కలర్ ఉంది కదా, బ్రింజాల్ కలర్, ఆ కాంబినేషన్ నచ్చిందనమాట. మా అక్క దగ్గర లేకుండే అప్పుడు ఇలాంటి కలరు, సో ఈ కలర్ది అయితే తీసుకున్నా. అండ్ దీని మీదకి అంత టైం లేకుండే బ్లౌజ్ కుట్టించేంత. సో ఫస్ట్ టైం ఒక రెడీమేడ్ బ్లౌజ్ ఏదైనా కొన్నా అంటే అది ఇదే అనమాట. ఇది 550 రూపీస్కి వచ్చింది. అప్పుడు మా అక్క కొంచెం లా ఉండేదండి. ఇది ఎప్పుడు కొన్నా అంటే ఆల్మోస్ట్ 2021 అనుకుంటా. అప్పుడు బాగుంటుండే మా అక్క బొద్దుగా. అది రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్న దాని సైజ్తే మంచిగా సెట్ అయిపోయింది దాని మీదకి. అండ్ ఈ పట్టు చీర మా అక్క సెకండ్ మ్యారేజ్ యానివర్సరీకి మా బావ కొనిచ్చిండనమాట రెడ్డి బ్రదర్స్లో. దీని ప్రైస్ కూడా అరౌండ్ 5K ఉంటుంది అట్లా, 5K yes. అయితే మా అక్క దగ్గర ఎల్లో లేకుండే అనమాట, ఎల్లో పట్టు చీరలు. ఎల్లో పింక్ అందరు రొటీన్గా కట్టుకుంటారు కదా, ఇది ఎల్లో అండ్ బ్రింజాల్ కాంబినేషన్ వచ్చిందనమాట. అట్లాగే పింక్ గ్రీన్ కూడా వచ్చింది, బాగుండే, కొంచెం డిఫరెంట్గా ఉంది, అందుకని ఇది తీసేసుకున్నాం. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కుట్టించుకుందనమాట, సింపుల్గా ఎల్బో హ్యాండ్స్ పెట్టించేసి. అండ్ దీని వెనకాల డిజైన్ ఉంది చూసిండ్రా, ఇదంతా నేనే వేసిన మా అక్కకి. అంటే ఊకే అన్ని మగ్గం వర్క్ అయిపోతున్నాయి, కొంచెం సింపుల్గా వేసుకుందో అని చెప్పి నా దగ్గర స్టోన్ చైన్, బాల్ చైన్ ఉండే అనమాట. ఇట్లా అతకబెట్టేసి లోటస్ లాగా వేసిన. అందులో లోపల ఫిల్లింగ్ మొత్తము మా అత్త చేసిందనమాట. సిల్క్ థ్రెడ్ తోటి మొత్తం ఫిలప్ చేసేసింది ఆ ఫ్లవర్. చూడ్డానికి సేమ్ మగ్గం వర్క్ లాగానే అనిపిస్తుంది, బాగుంటుంది ఇది కూడా బ్లౌజ్. అండ్ ఈ శారీ ఏమో మా అక్క పెళ్ళప్పుడు బావ వాళ్ళు కొనిచ్చిండ్రు. 4 చీరలు కొనిస్తారు కదా, అందులో ఇది ఒక శారీ అనమాట. బాగుంటుంది ఇది. మా అక్క చాలా రేర్గా కట్టుకుంటుంది ఇది, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి శారీసే చాలా రేర్గా ఉంటాయి ఇలాంటి కలర్స్. చాలామంది అప్పుడు ప్రిఫర్ చేయకపోతుండే, అంటే 2017లో కొనుక్కుంది మా అక్క. అప్పుడు అందరూ బ్లూలు రెడ్లు అట్లాంటివి ప్రిఫర్ చేస్తుండే, కానీ ఇది కొంచెం యూనిక్గా ఉంటుంది. మా అక్క దగ్గర ఉన్న చీరలు అన్నిట్లలో బాగుంటుంది కట్టుకుంటే, షైనింగ్ షైనింగ్గా. అండ్ దీనికి వాళ్ళే బ్లౌజ్ కుట్టించింది అనమాట. మా అక్క పెళ్లి టైంలో అన్నీ హాఫ్ హ్యాండ్సే ఉంటుండే అప్పుడు. ఎల్బో హ్యాండ్స్ తర్వాత అప్పుడప్పుడు నుంచి కొంచెం కొంచెము అదేంది ట్రెండింగ్లో ఉండే అనమాట. కానీ మా అక్క అయితే అన్నీ హాఫ్ హ్యాండ్సే కుట్టించుకుంది తన పెళ్ళప్పుడు. అండ్ ఇది ఇంకొక శారీ, ఇది కూడా నేనే కొన్నా మా అక్కకి. దానికి ఈ కలర్ అంటే ఇష్టం. మా అక్కకి అసలు ఈ కలర్ అంటే ఎంత ఇష్టమో, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఈ శారీ కూడా నేనే తీసుకున్నా. బాగుంటుంది, బార్డర్ చాలా పెద్దగా ఉంటుంది. నైట్ పూట ఈ శారీ కట్టుకుంటే మంచిగా ఉండేది. ఒకసారి దసరా పండుగకి తీసుకుని ఉంటే మా అక్కకి. అండ్ దీని బ్లౌజ్ చూడండి ఇట్లా కుట్టించుకుంది. ఈ బ్లౌజ్ కూడా మా దివ్యనే కుట్టింది అనుకుంటా, మా అక్క వాళ్ళ నేబర్. దీనికి ఇట్లా టాజిల్స్ పెట్టించుకుంది. మా అక్కకి ఇట్లా ఇష్టం అనమాట. అవి రెడీమేడ్వి దొరుకుతాయి కదా, అవి వేసుకోవడం కంటే ఈ క్లాత్ వేసుకుంటే మంచిగా ఉంటాయి టాజిల్స్ అనేసి అంటది. అండ్ ఇంకొక చీర చూసేయండి. ఇది మా అక్క ఫేవరెట్ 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 శారీ. దానికి ఈ చీర అంటే అసలు ఎంత ఇష్టమో. ఇది కూడా నేనే కొనిచ్చిన. దీన్ని మా అక్క బనారస్ అంటది అనమాట, బనారస్ శారీ అంటది. ఇది ఒక 1400 అట్లా ఉంటుంది దీని ప్రైస్. కానీ నాకు ఒకసారి ఆఫర్లో తీసుకున్నా నేను ఈ శారీని, 900కి తీసుకున్నా అనమాట. మా అక్క దీన్ని కట్టినంత ఇంకే శారీని కట్టలేదనుకుంటా, అంత ఇష్టం దానికి ఈ చీర అంటే. రెడ్ కలరు చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టి సింపుల్గా ఇట్లా లేసేసి కుట్టించుకుంది మా అక్క. పెద్దగా మోడర్న్గా ఏం కుట్టించుకోదు అనమాట, సింపుల్గా కుట్టించుకుంటుంది. అండ్ మోని పాప అయితే కింద మంచిగా ఆడుకుంటుంది చేతికి అందిని అన్నీ తీసుకొని. అండ్ ఇది ఇంకొక శారీ. ఇది మా గృహప్రవేశం అప్పుడు, మా ఇల్లు ఉంది కదా, మా కొత్తిల్లు కట్టుకున్నప్పుడు మా డాడీ ఉన్నప్పుడు కూతురికి అల్లుడికి బియ్యం పోయాలి కదా, సో అప్పుడు కొన్నాడు అనమాట. ఇదే మా డాడీ పెట్టిన లాస్ట్ చీర మా అక్కకి. అంటే ఆయన డబ్బులతో కొన్న లాస్ట్ చీర ఇదే అనమాట. కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు మా అక్కకి బావకి బియ్యం పోసినాము. ఇంకా వీళ్ళే సత్యనారాయణ స్వామి రథం మీద కూడా కూర్చుని ఉండే అనమాట. సో మా అక్కకైతే ఈ శారీ కొనిచ్చిండు మా డాడీ. ఇంకా పట్టు చీరలు అప్పటికి చాలా ఉండిపోతున్నాయి, కడతనే లేను, ఒకసారి కట్టి అట్లనే పక్కన పెట్టేస్తున్నా అన్నట్టు వర్క్ శారీ తీసుకుందనమాట. అదే ఇట్లా లంగావోని చీరలాగా ఉంటుంది, క్రీమ్ అండ్ రెడ్ కలర్లో, చాలా గ్రాండ్గా ఉంటుంది ఆ శారీ కూడా. అండ్ ఇంకొక శారీ చూసేసేయండి.
అన్నీ సింపుల్ సింపుల్గానే ఉంటాయి. బట్ మంచిగా ఉంటాయి మా అక్క చీరలు. చాలా తక్కువ ఉంటాయి దాని దగ్గర, ఎక్కువ కట్టదనమాట. యాక్చువల్లీ మా అక్కకు కూడా ప్రాపర్గా చీర కట్టుకోవడం రాదు. అండ్ ఇది ఇంకొక చీర. ఇది మా అక్క పెళ్లి టైంలో నేనే కొనుండే అనమాట. ఇది కూడా హాఫ్ శారీ, అదే లంగా ఓణి చీరలాగా ఉంటుంది. సగం నెట్ అండ్ సగం ఫ్యాబ్రిక్ ఏమో వేరేలాగా ఉంటుంది. ఇది బ్లూ అండ్ ఇది ఏమంటారు పీచ్ కలరా, ఆ కలర్ ఉంటుంది అనమాట. కానీ ఇది కూడా మా అక్క ఒక్కటే ఒక్కసారి కట్టుకుంది శారీ. నేను దీన్ని ఏదైనా చేయాలనుకుంటున్నా, రీయూజ్ చేయాలనుకుంటున్నా. రితిషాకి హాఫ్ శారీ అన్నా లేకపోతే గాగ్రానన్నా చేద్దాం అన్నట్టు అనిపిస్తుంది. Because మా అక్క ఒక్కటే శారీ కట్టుకుంది, తర్వాత ఒక్కసారి కూడా కట్టుకోవట్లేదు. చాలా హెవీ అనిపిస్తుంది ఆ వర్క్ అంతా, కట్టుకోబుద్ధి అవుతలేదు అనేసి అంటుంది. సో అట్లా పెట్టేసే కంటే దీన్ని రీయూజ్ చేయడం బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి ఎట్లా రీయూజ్ చేస్తే బాగుంటుందని. వీలైతే నా ఇన్స్టాకి పెట్టండి పిక్స్, ఏమన్నా రిఫరెన్స్ పిక్స్ ఉంటే. చూద్దాము, రితిషాకి ఏదన్నా చేద్దాం దాంట్లో. అండ్ ఈ శారీ చూడండి, మా నాయనమ్మ చీర అనమాట ఇది. మా నాయనమ్మయి ఎప్పుడు 2 చీరలు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుండే. ఎందుకంటే నేను, తమ్ముడు, నాయనమ్మ పోతూనే ఉంటుండే అనమాట అప్పుడు. సో 2 చీరలు ఆడ పెట్టేస్తుంది, ఎప్పుడైనా పోయినప్పుడు కట్టుకోనీకి ఉంటాయని చెప్పి. ఇంకా మా అక్క మా నాయనమ్మ గుర్తు లెక్క అట్లనే పెట్టుకుంది ఈ 2 శారీస్ మా నాయనమ్మ అవి అనమాట. బాగుంటాయి మా నాయనమ్మ చీరలు కూడా, మెత్తగా ఉంటాయి, అన్నీ అల్కగా ఉంటాయి. ఈ 2 చీరలు అయితే మా అక్క పెట్టేసుకుంది మా నాయనమ్మ గుర్తుగా. అండ్ ఈ చీర కూడా నేనే కొనిచ్చిన మా అక్కకి తన పెళ్ళప్పుడు. అంటే పెళ్ళప్పుడు ఇన్ the sense పెళ్ళయింది కదా, ఇంకా అప్పుడప్పుడు ఏదైనా ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి, ఇట్లాంటి సింపుల్ శారీస్ ఉంటే బాగుంటాయి అన్నట్టు కొన్ని షాపింగ్ చేసి ఉంటాయి అప్పుడు. అండ్ ఇది నా one of the favourite sari అనమాట. Can you believe, నేను ఇది 700కి తీసుకున్న ఈ శారీ. నాకు ఆరెంజ్ అంటే బేసిక్గా చాలా ఇష్టం, కానీ నా కలర్కి ఆ కలర్ సూట్ కాదని నేను ఎప్పుడూ ఇప్పటిదాకా వేసుకోలే. కానీ మా అక్కకి ఈ కలర్ బాగుంటుంది అన్నట్టు ఈ శారీ తీసుకున్నాను అనమాట. అండ్ ఈ బ్లౌజ్ మీద మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుంది, బోట్ నెక్ లాగా ఉండి, అంటే ఆటోమేటిక్గా డిజైన్ వచ్చేసింది కదా, సో అట్లనే స్టిచ్ చేయించిన హాఫ్ హ్యాండ్స్ పెట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది మా అక్కకి శారీ. నా ఫేవరెట్ శారీ అది. ఈ శారీ ఏమో మా అక్క పెళ్ళికి ముందు కొనుండే అనమాట. ఇది మదీనాలో తీసుకున్నాము. నాకు బాగా గుర్తుంది, 700 రూపీస్కి తీసుకున్నాం మదీనాలో. బాగుంటుంది ఇది. బార్డర్కి మొత్తం మిర్రర్స్ వస్తాయి, రౌండ్ రౌండ్ మిర్రర్స్. దీని బ్లౌజ్ కూడా దానికి వచ్చినట్టే బార్డర్ వేసేసి హాఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకున్నాము. ఈ శారీ నేను కూడా కట్టుకుని ఉంటే ఒకసారి బోనాల పండుగకి. అండ్ మా అక్క కూడా బాగా కట్టింది ఈ చీరని, బాగుంటుంది ఈ చీర కూడా. One of my favourite sari. Just piping లాగా ఉంటుంది అనమాట, పింక్ది బార్డర్ వచ్చేసి అక్కడక్కడ పువ్వులు వస్తాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అనుకుంటా ఈ బట్ట, బాగుంటుంది ఈ శారీ కూడా.
ఇంకా ఒకసారి చూసేసేయండి. ఈ చీర కూడా మా అక్క పెళ్ళైన కొత్తలో కొనుండే అనమాట. ఇది కూడా బాగా కట్టింది మా అక్క, చాలాసార్లు కట్టింది. బార్డర్ చూడండి ఎట్లా చినిగిపోయిందో, బాగానే కట్టింది. ఈ శారీని కూడా రిపీట్ చేసింది. దానికి ఏమైనా నచ్చితే ఏంటంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తుంది. ఇంకా కొన్ని శారీస్ ఏమన్నా హెవీగా అనిపిస్తాయి కదా, అవి అట్లనే పెట్టేస్తుంది. తన మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ వస్తుంది ఇప్పుడుకి ఈ ఇయర్కి. కానీ అన్ని శారీస్ భద్రంగా పెట్టుకుంది చూడండి. అదేమో మా బావ సూటు, డిన్నర్ సూట్ అనమాట అది. అండ్ ఈ చీర చూడండి, అప్పట్లో నంబర్ 1 కోడలు అనేసి ఒక సీరియల్ వచ్చేదనమాట. అందులో చూసి మా అక్క ఈ చీర కొనుక్కుంది. అందులో సరస్సు కట్టుకుంటుంది ఈ చీర, ఈ కాంబినేషన్ కావాలి నాకు అని చెప్పి ఒకరోజు మదీనాలో మొత్తం తిప్పిందనమాట. ఈ శారీస్ వచ్చిన కొత్తలో 600 550కో సంథింగ్ ఉండే తీసుకుందనమాట. మా అక్కకి చాలా నచ్చింది ఇది, నచ్చి తీసుకుంది. ఇది కూడా తన బర్త్డే అప్పుడు తీసుకుందనమాట. ఇట్లా కుట్టించుకుంది బ్లౌజ్ అయితే. ఇది కూడా పక్కింటి దివ్యానే కుట్టింది, భలే కుట్టింది ఈ బ్లౌజ్ కూడా. వెనక రౌండ్గా పెట్టేసి హాఫ్ హ్యాండ్స్ విత్ లేస్ అనమాట. బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. మా అక్క ఇష్టపడి కొనుక్కుంది. ఎంత ఇష్టపడి కొనుక్కుంది శారీ అంటే దానికి ఇట్లాంటి సింపుల్వి చాలా నచ్చుతాయి అన్నమాట. అదే చూపిస్తుంది చూడండి, ఎగ్జైట్ అయిపోయి ఇంత సింపుల్గా ఉంటుంది, ఇంత చిన్నగా కూడా మడత పెట్టుకోవచ్చు అని చూపిస్తుంది మీకు. అప్పుడు మా అక్క కొంచెం లావు ఉండే అండి, అప్పుడు అన్నీ దానికి సెట్ అయ్యేటివి మంచిగా కొనుక్కుంది. కానీ ఇప్పుడు మరీ బక్క అయిపోయింది. డెలివరీ అయిపోయిన తర్వాత ఇంకా బక్కగా అయిపోయింది. ఇప్పుడు కొన్ని కొన్ని శారీస్ సెట్ అవ్వట్లేదు. అండ్ బ్లౌజెస్ అయితే విపరీతంగా లూజ్ అయిపోయినాయి. అండ్ ఈ శారీ ఏమో పెళ్ళైనాక ఫస్ట్ బోనాలప్పుడు మా బావ కొనిచ్చిండు. ఇది శ్రీనివాస షాపింగ్ మాల్, శ్రీనివాస టెక్స్టైల్స్ ఏదో ఉంటుంది రామ్నగర్లో, అక్కడ కొనిచ్చిండు అనమాట. దీని కాస్ట్ 39 ఎంతనో, 3 చేంజే ఉంది. అప్పుడు కొనిచ్చిండు మా బావ. నేను మా అక్క బావ పోయినుండే షాపింగ్కి. ఈ శారీ తీసుకుంది మా అక్క. కట్ వర్క్ లాగా ఉంటుంది అనమాట, కింద చాలా బరువు ఉంటుంది శారీ కూడా. మా అక్కకి శారీ ఇప్పించుండే, నాకేమో ఒక లాంగ్ ఫ్రాక్ ఇప్పించుండే మా బావ. కోటీలో కొన్నా నేను. దాని కాస్ట్ కూడా 1800. అది కనకాంబరం కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ తీసుకుని ఉంటే ఇంకా కూడా ఉంది నా దగ్గర అది. అది బాగా వేసుకున్నా నేను ఆ డ్రెస్. అండ్ ఇదేమో మా అక్క లగ్న పత్రిక అప్పుడు కట్టుకుందమ్మ ఈ చీర. ఇప్పటిదాకా మళ్ళీ ఒక్కసారి కూడా రిపీట్ చేయలేదు. ఈ శారీ కూడా మేము మదీనాలో తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కలర్. అసలు కెమెరాలో మీకు ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ వీడియోలో చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్యలో ఒక కలర్ వస్తుంది, అటు ఇటు ఒక కలర్ ప్లస్ బార్డర్ అనమాట. పార్టీ వేర్ లాగా బాగుంటుంది. వీళ్ళ లగ్న పత్రిక నైట్ టైంలోనే అయినుండే అనమాట. సో ఇది కట్టుకుని ఉండే మా అక్క. అప్పుడు కట్టుకుందంటే మళ్ళీ ఇప్పటిదాకా కట్టుకోలే. పర్ల్స్ది లేస్ వచ్చింది చూడండి మధ్యలో, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎప్పుడెప్పుడన్నా కట్టుకోవే అని అంటే ఈ చీరలు అసలు ముట్టనే ముట్టదు. దానికి నచ్చిన ఆ రెడ్ చీరనైతే అసలు ఎన్నిసార్లు కట్టిందో, ఇంకా వేరే అయితే ముట్టుకోనే ముట్టుకోదు. ఇది మా మమ్మీ చీర. మా అక్క గుర్తుగా ఉంటుందని చెప్పి తెచ్చుకుందనమాట. మా మమ్మీకి మస్తు చీరలు ఉండేటివంట. మా డాడీ చెప్తుండే అల్మార్ నిండా చీరలు ఉండే అని చెప్పేసి. అండ్ తర్వాత కూడా ఉండే బాగానే అల్మార్లో హ్యాంగర్స్కి వేసి ఉంటుండే మా చిన్నప్పుడు చాలాసార్లు చూసిన నేను. కానీ మా నాయనమ్మ ఒకటి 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 అప్పుడప్పుడు తీసి కట్టేసుకుంది, వేస్ట్ అయిపోతున్నాయి పాడైపోతాయి అని చెప్పి. అండ్ ఈ చీర ఒకటి మంచిగా ఉంది చినగకుండా. సో ఇది అయితే మా అక్క తీసుకొచ్చుకుంది అనమాట గుర్తుగా పెట్టుకోనీకే. అండ్ ఇంకా కొన్ని చీరలు కూడా ఉన్నాయి, మా మమ్మీ పెళ్లి చీర, డిన్నర్ చీర, అవి అట్లనే పెట్టేసినాం ఇంట్లో. అండ్ ఈ చీరలేమో మా అక్కని పెళ్లి కూతురు చేసినప్పుడు వస్తాయి కదా శారీస్, అవి అన్నమాట. వీటిని రీయూజ్ అన్న చెయ్యాలి, ఏమైనా చెయ్యాలి. ఇవి కూడా ఒక్కటేసారి కట్టుకుందనమాట. ఈ పైన ఉంది కదా ఈ శారీ అయితే మా అక్కని పెళ్లి కూతురు చేసినప్పుడు కట్టుకుందంటే మళ్ళీ కట్టుకోలేదు. అండ్ ఇదేమో మా నాయనమ్మ చీర అనమాట. ఇది గ్రీన్ది. అండ్ ఇది కూడా మా నాయనమ్మ శారీయే, కాకపోతే దీనికేమో అంటింది ఇది ఇక్కడ వాష్ చెయ్యాలి. కానీ ఇవన్నీ కట్టుకోవట్లేదు కదా, అందుకని అట్లాగే పెట్టేసినాం అనమాట. వీటిని ఏం చేస్తే బాగుంటుంది మన సజెషన్ ఇవ్వండి. కట్టుకుంటేనే కట్టుకుంటలే మా అక్క, అట్లనే పెట్టేసింది. అండ్ ఇవేమో మా అక్క గాజులు. దాని దగ్గర ఎక్కువ గాజులు ఉండవు, ఫ్యూ ఉంటాయి, ఫ్యూ కలెక్షన్సే ఉంటాయి. ఇవే రిపీటెడ్గా వేసుకుంటుంది మా అక్క. ఏమంటే దేని మీద కన్నా గ్రీన్ బ్యాంగిల్స్ వేసేసుకుంటుంది అనమాట, సెట్ అయిపోతాయి అని చెప్పేసి గ్రీన్వి. ఇవన్నమాట మా అక్క దగ్గర ఉన్న శారీస్. అంటే మిగతాయి కూడా ఉన్నాయి కానీ అవన్నీ సింపుల్ సింపుల్ అని చూపించలే. ఇక్కడ పోస్టర్స్ నేనే అతికించిన. ఇక్కడేమో మా డాడీ ఫోటో పెట్టుకుంది మా అక్క. అండ్ ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టాలి. అన్నీ తీసేటప్పుడు టకాటకా తీసినాం కానీ మడత పెట్టేటప్పుడు చుక్కలు కనిపిస్తాయి. కానీ మా అక్కకి యాక్చువల్లీ హెల్త్ బాగాలే అని నేను ఇక్కడికి వచ్చినా కానీ నేను వచ్చినా అనే సంతోషమో నన్ను చూడంగానే సంతోషమో ఏమో కానీ she is feeling బెటరే. నేను వచ్చిన రోజు రాత్రి అయితే అసలు చేత కాలేదు. తెల్లారి కూడా కొంచెం సుస్తు సుస్తుగా ఉండే కానీ ఇంకా గృహప్రవేశంకి వెళ్ళాలి అన్నట్టు శారీ నేనే శారీ కట్టుకోమన్నా. యాక్చువల్లీ మా అక్క అయితే ఇదే ఫీడింగ్ టాప్ ఇట్లాంటిది ఏదైనా వేసుకొని వెళ్ళిపోతా అన్నది, కానీ వద్దే మరీ బాగా కొట్టవు, శారీయే కట్టుకో అని చెప్పి ఒక్కటి తీపిస్తే ఇవన్నీ తీయాల్సి వచ్చింది. ఇంకా తీసేసింది అనమాట. నేను హెల్ప్ చేస్తానే అమ్మ, నేను పెట్టేస్తా శారీస్ అన్నీ తీసినావు చూపించినావు కదా నేను అన్నీ పెట్టేస్తా అంటే వద్దు నేను పెట్టుకుంటేనే నాకు ఐడియా ఉంటుంది కదా మళ్ళీ నెక్స్ట్ టైం తీయనీకి అన్నట్టు ఆమెనే పెట్టేసుకుంది అనమాట. అండ్ గృహప్రవేశంకి ఏమైనా గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. మేమేమంటే జనరల్లీ గృహప్రవేశం అంటే ఏదైనా గిఫ్ట్ షో పీస్ అన్నా ఇస్తాము, లేకపోతే బట్టలు పెడతాం అనమాట. మా అక్క బట్టలే పెడదాం అనుకుంది ఫస్ట్ ఇద్దరికి, కాకపోతే మళ్ళీ గిఫ్టే ఇచ్చేసేద్దాంలే ఏమన్నా అన్నట్టు అనుకున్నాము. ఇద్దరం మేము డిసైడ్ అయినాము. అండ్ ఇది మా నాయనమ్మ చీర చూపించిన కదా, ఇది కూడా బాగుంటుంది, మెత్తగా మంచిగా ఉంటుంది. వేసుకొని చూస్తుంది చూడండి మా అక్క. ఆమెకు నచ్చిందంట, బ్లౌజ్ కుట్టించుకుంటుంది అంటే ఏదైనా మ్యాచ్ అయ్యేది. మా అక్క అయితే ఇయర్కి ఒక్కసారి ఒక పట్టు చీర అయితే తీసుకుంటుంది. అంటే ప్రతి యానివర్సరీకి మా బావ అయితే ఒక పట్టు చీర కొనిస్తాడనమాట. అండ్ ఇక్కడ మోని పాప అయితే మంచిగా ఆడుకుంటుంది చూడండి, ఎంత స్మైల్ చేస్తుంది. మేము ఇంతసేపు సర్దుకుంటా వీడియో తీసుకుంటున్నాం కదా, మంచిగా ఆడుకుంటుంది ఆమె. బెడ్ మీద కూర్చోబెట్టుకుంటే కింద ఎప్పుడెప్పుడు దిగేస్తా అన్నట్టుంది, కింద కూర్చోబెడితే మంచిగా ఆడుకుంటుంది. ఇదైతే మా మమ్మీ శారీ చూపించి చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకు ముందుకే. ఇంకా మడత పెట్టి అపురూపంగా పెట్టుకుంటుంది మా అక్క పాపము. ఇది గుడిలో ఇచ్చిండ్రు మా అక్కకి, పోచమ్మ గుడిలో అమ్మవారికి కట్టించిన చీర అనమాట. నేను 2x స్పీడ్లో పెట్టిన, అందుకే శారీస్ని అట్లా పెట్టేస్తున్నట్టు ఎత్తేస్తున్నట్టుంది, కానీ నిజానికి ఆమె స్లోగానే పెడుతుంది. నేను వీడియో ఫాస్ట్గా పెట్టిన. అండ్ ఇవన్నీ సింపుల్ సింపుల్ శారీస్, అంటే డైలీ వేర్ లాగా ఉంటాయి కదా అట్లాంటివి అనమాట. మా అక్క శారీ కట్టుకోనికే బాగా ట్రై చేస్తుంది, కానీ అదేందో తనకి పళ్ళు పెట్టుకోనికే సరిగ్గా రాదనమాట. నాకు అది కూడా రాదు అసలు. ఇంకా మా అక్కకు కొంచెం వచ్చు, కానీ ఇక్కడ కొంగు అదే పళ్ళు పెట్టుకునే దగ్గర పెద్ద బ్రాడ్గా పెట్టేస్తుంది అనమాట ప్లీట్స్, దానివల్ల లుక్ అంతా పోతుంది. అండ్ మోని పాప చూడండి ఇక్కడ ఫోన్ తోటి ఎంత మంచిగా ఆడుకుంటుంది. కింది నుంచి లేపి పైన కూర్చోబెట్టిన అనమాట. పైనకి ఎక్కంగానే ఇంకా ఫోన్ పట్టేసుకుంది, ఫోన్లో అవి ఇవి ఒత్తుతుంది అనమాట. ఈమె ఈ మధ్యలో ఏం చేస్తుందంటే ఫోన్ ఇస్తే ఇసిరేస్తుందండి పాపం. మా అక్క ఫోన్ అయితే ఎన్నిసార్లు ఇసిరేసిందో. మా అక్క ఫోన్కి మంచిది ఏదైనా పౌచ్ అన్న వేయాలి, ఒక టైర్ లాంటిది ఉంటుంది కదా అట్లాంటి పౌచ్ అన్న వేయాలి, కింద ఎత్తేసిన విరగకుండా ఉంటుంది. అండ్ మోని పాప ఫ్రాక్స్ కూడా మడత పెట్టి పెట్టేసింది. మా అక్క దగ్గర ఉన్న జ్యువెలరీ చూసేసండి, శారీస్ చూసిండ్రు కదా ఇప్పటిదాకా, ఇప్పుడు జ్యువెలరీ చూడండి. ఇది మా ఇంటి ముందు తీసుకుందనమాట ఒక ఆంటీ దగ్గర. దాని మీదకి మేమైతే ఈ కమ్మలు సెట్ చేసుకున్నాము. అండ్ ఇంకొన్ని కూడా ఉన్నాయి మా అక్క దగ్గర. అంటే వీళ్ళ ఇంటి దగ్గర జాతర అవుతుంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర, అక్కడ కొన్నాయి అయితే ఉన్నాయి చూడండి. ఎక్కువ కమ్మలు ఎక్కువ ఏమి ఉండవు మా అక్క దగ్గర, చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ చైన్ ఇష్టపడి కొనుక్కుంది కానీ ఒక్కసారి కూడా వేసుకోలే, అది చిక్కు పడిపోయినట్టు అయిపోయింది. అండ్ ఇవన్నమాట మా అక్క దగ్గర ఉన్నాయి, సింపుల్ ఉంటాయి. ఆ పింక్ రాళ్ళదైతే మా అక్కకు చాలా ఇష్టము, అది మోని పాపకి వేస్తుందంట వైట్ స్టోన్స్వి. అండ్ ఈ బుట్టలు ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకుంది. ఇవి తీసుకొని ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయిపోయింది అనుకుంటా. 650 రూపీస్ పెట్టి తీసుకుందనమాట. అండ్ ఇదన్నమాట మేము గృహప్రవేశంకి తీసుకెళ్ళే గిఫ్ట్. ఇది పూజా థాలి అంటారు కదా అట్లాంటిది అనమాట. ఒక బాక్స్లో పెట్టేసి ఉంది. 4 చెంచాలు కూడా వచ్చినాయి ఇందులో. పూజా థాలి అండ్ ఒకటేమో ఇట్లా ఉంది, హారతి ఇచ్చేది అనుకుంటా ఇది. అండ్ ఒక గిన్నె కూడా ఉంది ప్రసాదం ఎన్నికనేమో. అండ్ ఇంకోటి ధూపం పెట్టడానికి అన్నట్టు ఇవి ఉన్నాయన్నమాట. ఇదే తీసుకెళ్తాము గిఫ్ట్. దీన్ని ప్యాక్ చేయాలి ఇప్పుడు.
అండ్ బుజ్జి అనమాట. బుజ్జి మీకు హాయ్ చెప్తుంది. పక్కనింటి అమ్మాయి. మస్తు ఆడిపిస్తారు మోని పాపని, మస్తు ఎంటర్టైన్ చేస్తారు. కానీ మోని పాపని పాపం ఊరికే కొడుతుంది వాళ్ళని. వాళ్ళేమో ప్రేమతో చెల్లి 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 అని వస్తారు. స్కూల్కి రాగానే వస్తారంట బుజ్జి ధనుష్ ఇద్దరు. కానీ మోని పాప చూడండి వాళ్ళతో ఆడుకుంటుంది మంచిగానే, కానీ సడన్గా కొడుతుంది అనమాట వాళ్ళని. ఎప్పుడు కొడుతుందో కూడా తెలీదు. ఒక్కోసారి మంచిగానే పోతుంది కానీ ఒక్కోసారి కొడుతుంది. అండ్ ఇప్పుడు బుజ్జి ఎత్తుకోనికే ట్రై చేస్తుంది కానీ మోని పాప వింటలేదు. అట్లా చేస్తుంది అనమాట. చూసిండ్రా ఎట్లా కొట్టిందో, ఇట్లనే సడన్గా కొట్టేస్తూ ఉంటుంది. ఎందుకు కొడుతుందో కూడా అర్థం కాదు. హైఫై కొట్టమంటే ఈ మధ్యలో అందరికీ హైఫై బాగానే కొడుతుంది మా మోని పాప. పాపం పిల్లలు కొట్టినా కానీ వస్తారు మళ్ళీ, ఎంత మంచిగా హాయ్ చెప్తుంది చూడండి బుజ్జి మీకు. అండ్ గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాం అనమాట. గిఫ్ట్ కవర్స్ మా అక్క తెప్పించింది ఇవి. సో ఎట్లా చేయాలో అర్థమవుతలే, ఒక్క కవర్ చాలట్లేదు, రెండు వెయ్యాలి కంపల్సరీగా. మోని పాప చూడండి సడన్గా ఏడ్ చేస్తుంది. ఆమె చేస్తుందంట గిఫ్ట్ ప్యాకింగ్. అది మేము చేస్తుంది, మా అక్క చేస్తుంది కదా, వచ్చి కూర్చుంటుంది అనమాట. ఆమె చేస్తా అని చెప్పి లాక్కుంటుంది, ఇయ్యకపోతే అట్లా ఏడుస్తుంది. ప్లాస్టర్ ఏమో మా దగ్గర సన్నది లేదు, ఇంత బ్రాడ్ది ఉంది. సో ఇదే ఇట్లనే అడ్జస్ట్ చేసి పెట్టేస్తున్నాం అనమాట. నేనేం చెప్పిన అంటే మా అక్కకి ఒకటి వెయ్యి, దాని మీదకని ఇంకొకటి వేద్దాము అనేసి చెప్పిన. మా అక్క ఏమనుకుందంటే ఫస్ట్ రెండు షీట్స్ అటాచ్ చేసి ప్యాకింగ్ చేద్దాం అనుకుంది. అట్లా చేస్తే బాగోదని చెప్పి ఇట్లా అయితే చేస్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడు సైలెంట్ అయిపోయింది మా మోని పాప. ఈ గిఫ్ట్ ప్యాకింగ్ చేయడానికే లిటరల్లీ మాకు అర్ధ గంట కంటే ఎక్కువనే పట్టింది. ఎందుకంటే సెట్ అయితేనే లేదు, మధ్యలో మోని పాప ఏడుస్తుంది. అండ్ లాస్ట్కి అయితే గిఫ్ట్ ప్యాకింగ్ అయిపోయిందండి. అండ్ మా మోని పాపనేమో ఇప్పుడు టీవీలో బిజీ అయిపోయింది. అప్పటి నుంచి డిస్టర్బ్ చేసి ఇప్పుడు టీవీలో బిజీ అండ్ లేచి నించోనికే ట్రై చేస్తుంది. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని హైప్ చేయండి. Thank you so much for watching till the end.